రుధిర పార్ట్ త్రీ. అతనికి ఎందుకో ఆమె అంతలా నచ్చిందో అర్థం కావటం లేదు. కానీ ఏదో రుధిర అంత వింత పోకడలకు చేస్తున్నా కానీ ఆమె ముఖంలో అమాయకత్వం అతనిని ఆమె వైపు లాగేలా చేస్తుంటే ఆమె మోము చూస్తూ మెల్లిగా ఆమె పక్కన పడుకుని గట్టిగా హత్తుకున్నాడు. రుధిరను అతని గుండెల్లో పెట్టుకుని హాయిగా పడుకున్నాడు. ఇద్దరికీ ఏనాటి బంధమో అన్నట్టుగా ఒకరి కౌగిలిలో ఒకరు శరీరానికి కోరికలతో కా కాకుండా మనసులో నుంచి ఒకరి హృదయం ఒకరి కోసము అన్నట్టుగా ప్రేమగా ఒదిగిపోయారు. అద్వైత్ చాలా రోజుల తరువాత ప్రశాంతంగా నిద్రపోయాడు. ఎందుకో రుధిరను చూసినాక అతని మనసు అంతలా ఆరాటపడటం అతనికి అర్థం కావటం లేదు. కానీ రుధిర నాకు కావాలి అని, రుధిర నాదే అని చెప్పే ధైర్యం కూడా అక్కడ ఆమె పరిస్థితులు అతని నోరు మెదపనివ్వటం లేదు. కానీ మనసు మాత్రం ఆమె కోసం పరుగులు పెడుతుంది, పరవళ్ళు తొక్కుతుంది. అలా అద్వైత్ ఎన్నో ఆలోచనలతో అయినా కానీ రుధిరను గట్టిగా కౌగలించుకొని ప్రశాంతంగా పడుకున్నాడు. వరుణ్ ఫోన్ చేస్తుంటే అద్వైత్ కష్టంగా ఫోన్ లిఫ్ట్ చేసి ఆరు నెలల తరువాత చెప్పరా అన్నాడు. యువతల వరుణ్ షాక్. తనను తాను తేరుకొని ఒక్క రాత్రికి ఇంత మాయా అనుకొని, రేయ్ ఇంటికి వెళ్ళాలి, నువ్వేమీ నీ పెళ్ళం గదిలో లేవు, రా బయటికి అని అరిచాడు. అద్వైత్ కష్టంగా లేస్తున్నాడు. రుధిరను తనను జరుపుతుంటే ఆమె హెయిర్ అతని షర్ట్ బటన్కి చుట్టుకుంది. తను ఎక్కడ మేలుకుంటుందో అని ఎంతో జాగ్రత్తగా ఎంతో సున్నితంగా మెల్లిగా తీసి ఆమె నుదుటిపై ముద్దు పెట్టి ఆమెను వదలలేక కష్టంగా బయటికి వచ్చాడు. వరుణ్ ఆదిని చూసి గట్టిగా హగ్ చేసుకుని, రేయ్ ఒక్క నైట్లో నీకు ఏ ట్రీట్మెంట్ జరిగిందిరా? మనిషివి చూస్తే ఆనందంగాను గతంలో ఉన్నవాడిలా చిరునవ్వు చెరగకుండా ఆ పెదవులు ఏంట్రా బాబు ఈ మాయ అన్నాడు. ఆది వరుణ్ణి దూరం జరుపుతూ, అదేం లేదు పద వెళదాము అంటూ మైసమ్మకు చెప్పేసి వరుణ్, అరే ఇంటి దగ్గర నేను ఇక్కడికి తీసుకొచ్చాను అని చెప్పకు రో, నా తాటలు తీస్తారు. ఈరోజు నీకు హాస్పిటల్లో అపాయింట్మెంట్ ఉంది, తర్వాత బ్యాంకు దగ్గర పని ఉంది, ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వెళ్దాము. మీ అమ్మ భానుమతీ గారు ఉదయం నుంచి ఫోన్ చేసి చంపుతుంది, ఎటు వెళ్ళారు ఎటు వెళ్ళారు అని. ఎవరైనా కొడుకుకు ఫోన్ చేసి కనుక్కుంటారు.
భానుమతి గారైతే మా అమ్మ కూడా నా కోసం అంతలా చెయ్యదు, కొడుకు ఇబ్బందికి కొడుక్కి ఇబ్బంది కలగకూడదు, కొడుకు ఎలా ఉన్నాడో ప్రతి క్షణం తెలుసుకోవాలి, పదరా బాబు, లేట్ అయితే మీ అమ్మ నన్ను చావగొడుతుంది అంటూ ఇంటి బాట పట్టారు. ఇంటి ముందు కారు ఆపే టయానికి భానుమతి గుమ్మం దగ్గర ఎదురు చూస్తూ ఉంది. ఇంట్లో అద్వైత్ తండ్రి ప్రతాప్ గారు భానుని, భాను నీ పిచ్చిగాని గుమ్మం దాకా వచ్చిన వారు ఇంట్లోకి రారా, అలా గుమ్మం పట్టుకొని వేలాడితే పరుగున వచ్చేస్తారా అని కేకలు వేస్తున్నాడు. కానీ తల్లి ఆరాటం, ఒక్కగానొక్క కొడుకు, అందులో గత ఆరు నెలల క్రితం అలా జరిగింది. అసలే అద్ అద్వైత్పై ప్రాణాలు పెట్టుకుంది. అటువంటి ఆమెకు అద్వైత్ జీవితం తలక్రిందులు అయింది అని ఆ తల్లి వేదన ఎంత ఉంటుంది. ప్రతి క్షణం వరుణ్ణి చావగొడుతుంది. అయినా కానీ స్థిమితంగా ఉండలేదు. కారు ఆగగానే భానుమతి పరుగున కారు దగ్గరికి రానే వచ్చింది. వరుణ్ దిగుతూ, అత్తమ్మ ఇగో నీ కొడుకు, సేఫ్గా తీసుకుని వచ్చాను, ఉదయం నుంచి ఎన్ని ఫోన్లు చేసి చావగొట్టావు అంటూ ప్రతాప్ గారిని చూస్తూ, మామ నిజంగా నీకు దండం పెట్టాలి, అత్తతో ఇన్ని రోజులు నువ్వెలా భరిస్తున్నావో ఏమో అని అన్నాడో లేదో భానుమతి వరుణ్ వీపున రెండు సరుపులు సరిసింది. వరుణ్ అబ్బా అని ఈపు సర్దుకుంటూ, మామ ఇక ఈ రోజు నుంచి నేను మీ ఇంట్లో ఉండను, పోతున్నా అని గేటు వైపు వెళ్తున్నాడు. భానుమతి, అరే వరుణ్ నీకు ఇష్టమని నెయ్యితో పెసరపప్పు కిచిడీ చేశారా, నేనే స్వయంగా చేశానేమో, మీ మామయ్య అయితే లొట్టలేసుకుంటూ తిన్నాడు అన్నది. ఇంకేముంది, వరుణ్ కాలు బాదుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయాడు. అద్వైత్ అదంతా చూసి నవ్వుతుంటే భానుమతి ప్రతాప్ పక్క పక్కనే నిల్చొని ఎంత అబ్బురంగా చూస్తున్నారు అంటే ఆ నవ్వు ఇంట్లో కొన్ని నెలలుగా మాయమైనది. కొడుకు అలా మనస్ఫూర్తిగా నవ్వుతుంటే చాలా ఆనందంగా అనిపించింది. భానుమతి వెంటనే వెళ్ళి కొడుకుని కౌగలించుకొని నుదుటిపై ముద్దు పెట్టి, రా నాన్న, నీకోసం నీకు ఇష్టమైన టిఫిన్ చేశాను అంటూ ఇంట్లోకి తీసుకుని వెళ్ళింది. భానుమతి కొడుకుని ఎంత ప్రేమగా చూసుకుంటుంది అంటే ప్రతాప్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. కానీ అద్వైత్ పుట్టాక ఆమె లోకంలో ప్రేమించేది మొదటిగా కొడుకుని, తర్వాతే భర్త అంటుంది. అంత ప్రేమను పంచింది. అంతటి ప్రేమతో క్రమశిక్షణతో ఏ చెడు అలవాట్లు లేకుండా, అందుకే అంత బుద్ధిగా పెరిగాడు అద్వైత్. కానీ అంత ప్రేమను చూపించినా కానీ ఇన్ని రోజులు అతను ఆ మాత్రం నవ్వింది లేదు. రుధిరను చూశాకే అతని పెదవులు నవ్వుతున్నాయి. అతని మొహం కాంతివంతంగా మెరిసిపోతుంది. అది ఎవరికి చెప్పుకోలేడు. తల్లి దగ్గర కూడా గతంలో ఏది దాపరికం లేకుండా చెప్పేవాడు. కానీ ఇంతటి ఆనందాన్ని చెప్పుకునే పరిస్థితిలో అద్వైత్ లేడు. వరుణ్ అద్వైత్ ఇద్దరు ఫ్రెష్ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తే వరుణ్కి వడ్డించింది. అద్వైత్కి ప్లేట్లో పెట్టి అతని నోటికి అందిస్తుంటే అద్వైత్, అమ్మా నేను తింటాను కదా అని చాలా నెమ్మదిగా చెప్పాడు. ఆ మాటకే తల్లి మురిసి మురిసిపోతుంది. కళ్ళల్లో ఆనంద బాష్పాలు ఆగనంటూ రాలుతుంటే చీర కొంగుతో తుడుచుకుని, ఏ నానా నేను పెడితే తినలేవా అన్నది. అద్వైత్, నువ్వు పెడితే తినాలనే ఉంది కానీ తరువాత డాడీ నిన్ను తిడతారు కదా, అవసరమా, ఇటు ఇవ్వు నేను తింటాను అని అంటుంటే ప్రతాప్ గారు కూడా మురిసిపోతున్నారు. ఇన్ని రోజులు భానుమతి వేదన చూస్తూ ప్రతాప్ గారు ఎదిగిన కొడుకు ఇలా అయిపోయాడు అనిపించింది. ఈరోజు ముద్దు ముద్దుగా మాట్లాడుతున్న కొడుకుని చూస్తే వాళ్ళకి నిజంగా అద్వైతికి వచ్చి రాని మాటలప్పుడు ఎంతలా మురిసిపోయారో, ఇన్ని రోజులకు కొడుకు మాట్లాడుతున్నాడు అని ఈరోజు ఇద్దరూ అంతే మురిసిపోతున్నారు. భానుమతి కొడుకుకి ఇష్టంగా తినిపిస్తూ, మీ నాన్న ఈ రోజు నుంచి నిన్ను నన్ను ఏమైనా అంటే మీ డాడీకి డైవర్స్ ఇచ్చేస్తా అన్నది. వరుణ్ నోట్లో స్పూన్ పెట్టుకొని అలానే చూస్తున్నాడు ప్రతాప్కెళ్ళి. ప్రతాప్ వరుణ్తో, నిజంగా ఇచ్చేసినా ఇచ్చేస్తుందిరా, ఇక నేను మాట్లాడను ఏమి అంటూ, భాను మీ తల్లి కొడుకులు ఎలా అయినా ఉండండి, ఇక నేను మీ విషయంలో జోక్యం చేసుకొని కానీ కాస్త మొగుడు ఉన్నాడు, వాడికి మొఖాన ఇంత కాఫీ పోస్తే వాడు ఆఫీస్కు వాడు వెళ్ళిపోతాడు అని మాత్రం గుర్తుంచుకో అంటూ వచ్చి సోఫాలో అలిగి కూర్చున్నాడు. వరుణ్ కూడా భానుమతి చేసింది పీకల్దాకా తిని వచ్చి సోఫాలో కూర్చుని, మామ వాడి తర్వాత ఒక అమ్మాయిని కని ఉంటే వాడిని నీ కూతుర్ని చూసుకుంటూ నా జీవితం మీ కాళ్ళ దగ్గర వెళ్ళదీసేవాడిని కదా, ఎప్పుడు వాడి పక్కన ఉండమంటారు. ఒక అమ్మాయిని మీరు కన్నా గాని మీరు వద్దన్నా ఉండేవాడిని. అత్త కమ్మగా చేసి పెట్టేది, పెళ్ళం పక్కనే ఉండేది. మీరు అమ్మాయిని కనకుండా నన్నెంత గోస పెడుతున్నారు తెలుసా అని బాధగా ముఖం పెట్టాడు. ప్రతాప్ వరుణ్ జబ్బపై ఒక్కటి పీకి, అరే మీ అత్త మహా తెలివి కలదురా, వాడి తర్వాత పిల్లలు అంటే మనకున్న ఓ గొప్ప సంపాదన ఎక్కడ ఉన్నది, మనకి ఒక్కడు చాలు అంటే నిజమే అనుకున్నారా? తరువాత తరువాత తెలిసింది నాకు కూడా వాడిపై అది పంచ ప్రాణాలు పెట్టుకుంది. ఇంకొకరు పుడితే నా ప్రేమ వాడికి ఎక్కడ తగ్గిద్దో అని చాలా ప్లాన్ చేసి కనకుండా తప్పించుకుందిరా. ఏదేమైనా మీ అత్త తెలివితేటలతో నన్ను బురిడీ కొట్టించింది, నిన్ను కూడా అన్యాయం చేసిందిరా అని ప్రతాప్ కూడా జాలిగా చూశాడు.
వరుణ్, నాకే ఫుడ్ పెట్టి మాయ చేస్తుంది, మిమ్మల్ని మాయ చేయటంలో తప్పేముందిలే మామా, జోగి జోగి రాసుకుంటే బూడిద రాలింది అని మనిద్దరము చెప్పుకుంటే ఏమొస్తుంది నా బొంద అని ఒకరికొకరు ఓదార్చుకున్నారు. భానుమతి కొడుక్కి కడుపు నిండా పెట్టి దిష్టి తీసి మొటికలు విరిచి, నీకు కాఫీ తెస్తాను కూర్చోపా నానా అన్నది. అద్వైత్ తల్లి ప్రేమను ఆస్వాదిస్తూ తల్లి దగ్గర కూడా చెప్పుకోలేనిది తన జీవితంలో ఉంటుంది అని ఏ రోజూ అనుకోలేదు. అది అది అతనికి ప్రాణం అవుతుంది అని అసలు అనుకోలేదు. తల్లి కాదు అన్నదానికి అతను తల్లి కిలోమీటర్ దూరం ఉండమంటే వంద కిలోమీటర్ల దూరం ఉండే అద్వైత్ రుధిర అతని మనసుకు ఎలా చేరిందో అసలు రుధిర గురించి తల్లిదండ్రులకు ఈ జన్మకి కూడా చెప్పలేని పరిస్థితి అతనిది. అలా అని ఆమెను విడిచి ఉండలేని పరిస్థితి. అద్వైతికి ఎప్పుడూ లేని సంఘర్షణ మొదలవుతుంది మనసులో. ఆమె రూపం మనసులో మెదులుతుంటే అతని మనసు పరుగులు పెడుతుంది. తల్లిని చూస్తే అతను అతను ఏంటి అనేది గుర్తుకు వస్తుంది. అలా అందరికీ భానుమతి చక్కటి కాఫీలు అందించింది. వరుణ్తో, వాడిని జాగ్రత్తగా చెకప్కు తీసుకుని వెళ్ళి ప్రతిదీ నాకు అప్డేట్ చేసా చేశాకే వేరే పని చెయ్యాలి అని ఆర్డర్ పాస్ చేసి అందరినీ పంపించింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్కి గ్రోత్ ఉండటం లేదు. మీ మోటివేషన్ లేకుండా ఈ ఛానల్ ముందుకు కూడా పోలేదు అనుకుంటున్నా. అందుకనే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.